హలో అండి, దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు కదంబాన్ని నివేదిస్తాం కదా. కదంబం చాలా కష్టం, పూజ టైంలో కుదరదనుకుంటారా? లేదండి, ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా టైం సేవింగ్ అవుతుంది. మన ఇంట్లో ఉన్న కూరగాయ ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకుని కుక్కర్లో వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని కుక్కర్లో ఉడికించుకోండి. One cup rice, one cup కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని నాలుగున్నర కప్పుల ఎసరు పోసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కరివేపాకుని జీలకర్రని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక మనం ఉడికించుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వాటర్తో సహా ఇలా యాడ్ చేసేసుకోండి. కదంబాని నెయ్యితో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. One and half tablespoon కారాన్ని, one and half tablespoon sambar పౌడర్ని, చిటికెడు పసుపుని యాడ్ చేసి ఈ విధంగా చింతపండు గుజ్జును కూడా యాడ్ చేయండి. అన్నము పప్పు ఉడికించుకున్నాం కదా, దాన్ని కూడా ఈ విధంగా మిక్స్ చేసేసేయండి. ఇలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. కదంబం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.